హాయ్ ఫ్రెండ్స్, అందరు ఎలా ఉన్నారు? నేనైతే ఆర్డర్ అయితే వచ్చింది మనకి, నిన్న వచ్చింది. నేను ఓపెన్ చేసి చూశాను. ఇప్పుడు మళ్ళీ వీడియో తీయడానికని మీకైతే చూపిస్తున్నాను నేను. అది choker అనమాట, నేను ఆర్డర్ చేసింది సీజెడ్ choker.
బాక్స్ అయితే ఇచ్చారు వీళ్ళు.
ఇదైతే చాలా బాగుంది choker అయితే. నేను నిన్న చూశాను కదా, బాగా వచ్చిందని మీకు చూపిద్దామని వీడియోస్ చేస్తున్నాను నేను. సో ఇదైతే మనము ఏ అకేషన్కైనా యూజ్ చేసుకోవచ్చు. మన శారీస్ మీకు సెట్ అవుతుంది, అట్లాగే డ్రెస్సెస్ మీకు కూడా సెట్ అవుతుంది కాబట్టి నేను ఆర్డర్ చేశాను నా కోసమని. సో బాగా వచ్చింది కదా, మనకు కూడా సబ్స్క్రైబర్స్లో ఎవరైనా చూస్తారులే, వాళ్ళకు కూడా తీసుకోవాలనుకుంటే తీసుకుంటారు అనేసి నేనైతే ఇది వీడియో చేస్తున్నాను నేను. మనకైతే ఇట్లా కార్డ్ లెక్క ఇచ్చారు ఆర్డర్ చేసుకున్నందుకు. సో మీకు ఏదైనా ఇది నచ్చితే మీరైతే రేటింగ్ ఇవ్వండి అనేసి ఒకటి మనకు కార్డ్ అయితే ఇచ్చారు. అండ్ నాకు బాగా వచ్చింది కాబట్టి నేనైతే రేటింగ్ ఇచ్చేసాను. అయితే choker గురించి మీకు దగ్గర నుంచి చూడండి ఒకసారి చూపిస్తాను. మనకైతే మిడిల్లో గ్రీన్ కలర్ స్టోన్ వచ్చి సైడ్కి అన్ని సీజెడ్ స్టోన్స్, మళ్ళీ క్వాలిటీ కూడా మనకైతే 100% క్వాలిటీ అనమాట. క్వాలిటీ ఏం అటు ఇటు కాలేదు. నేను ప్రొడక్ట్ వస్తే meeshoలో కొంచెం సెకండ్ క్వాలిటీ వస్తుందని అనుకున్నాను ఆ రేట్కి, కానీ అయితే మంచిగా వచ్చింది. ఇక్కడ వైట్ స్టోన్స్ వచ్చి అక్కడ ఫ్లవర్స్ వచ్చాయి, పింక్ స్టోన్స్ ఇచ్చేసి మనకైతే పికాక్స్ టూ సైడ్స్ పికాక్స్ ఇచ్చి కింద వైట్ పర్ల్స్ ఇచ్చారు హ్యాంగింగ్స్ లెక్క. బ్యాగ్ కూడా చూడండి ఫినిషింగ్, మీకే చూస్తేనే మీరు తీసుకోవాలనుకుంటే ఖచ్చితంగా తీసుకోండి, చూస్తేనే తీసుకోవాలనిపిస్తుంది ఖచ్చితంగా, ఎందుకంటే అంత మంచిగా ఉంది కాబట్టి క్వాలిటీ. మనకైతే సైజ్కి చైన్ కూడా చాలా బాగా ఇచ్చారు, మనకి నెట్కు కరెక్ట్ ఫిక్స్ అవుతుంది అనమాట, బాగుంది. అండ్ ఇయర్ రింగ్స్ కూడా మనకైతే మిడిల్లో సేమ్ మనకు నెక్లెస్కి ఎట్లా వచ్చిందో నెక్ సెట్కి చోకర్కి సేమ్ దానిలాగానే గ్రీన్ స్టోన్ ఇచ్చి పైన, అండ్ కింద కూడా బుట్టకి వైట్ అండ్ పింక్ తోటి ఇచ్చి కింద వైట్ పర్ల్స్ ఇచ్చారు. మనకు బ్యాక్ సైడ్ అయితే స్టోన్ ఏం ఇవ్వలేరు, కానీ మనకు బ్యాక్ అవసరం లేదు, కానీ ఫ్రంట్ అయితే బాగుంది. మనం ఫ్రంట్ ఎక్కువ యూజ్ చూస్తారు కాబట్టి ఆ కాస్ట్కి అదే కరెక్ట్ రేటు, దానికంటే ఎక్కువ ఎక్స్పెక్ట్ చేయొద్దు మనం కూడా. బాగుంది క్వాలిటీ. కాస్ట్ వచ్చేసి 508 రూపీస్ ఉంది కాస్ట్. నేను మీకు స్క్రీన్ పైన చూపిస్తాను, అట్లాగే మీకు డిస్క్రిప్షన్ కూడా నేను మెన్షన్ చేస్తాను కాస్ట్ అండ్ కోడ్. మీరు కావాలి అంటే ఒకసారి చెక్ చేసుకొని రివ్యూస్ చూసి మీరైతే తీసుకోండి. నేను రివ్యూస్ కూడా వీడియో లాస్ట్లో మీకు యాడ్ చేస్తాను, ఎవరెవరు ఎంత రివ్యూస్ ఇచ్చారు అనేది. సో మీరు లాస్ట్ వరకు చూస్తే అది అర్థమవుతుంది.
నేను చెప్పింది ఏంటంటే ఈ కాస్ట్లో అయితే మనకు రీజనబులే, ఎందుకంటే 508 రూపీస్కి నిజంగా వర్తబుల్ అని చెప్పొచ్చు, క్వాలిటీ కూడా. అండ్ ఇవన్నీ రివ్యూస్ అనమాట, మీకు చూపిస్తానన్నాను కదా ఆల్రెడీ. 4.3 రేటింగ్ ఉంది, 4951 రేటింగ్స్ ఇచ్చారు వాళ్ళు, అంతమంది రేటింగ్స్ ఇచ్చారు ఈ ప్రోడక్ట్కి. అండ్ ఎక్కువ మంది 5 రేటింగే ఇచ్చారు, 5 స్టార్ ఇచ్చారనమాట. ఎందుకంటే ఇది బాగుంది కాబట్టి మీకు వీడియో చేసి చూపిస్తున్నాను నేను. మీకు వీడియోలో మీకు క్లారిటీగా అనిపిస్తే మీరైతే తీసుకోండి, లేదు ఏమైనా డౌట్స్ ఉంటే మాత్రం కమెంట్ చేయండి, నేను కమెంట్కి రిప్లై ఇస్తాను. సో మీకు ఎలాంటి వీడియోస్ కావాలనేది కూడా నేను మెన్షన్ చేస్తే నేను అలాంటి వీడియోస్ చేస్తాను నేను. అండ్ ఈ ఛానల్ని అయితే ఇంతవరకు ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకుండా ఉంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, ప్రీవియస్ వీడియోస్ కూడా చూడండి, మీకు నచ్చితే మీరు ఫాలో అవ్వండి నా ఛానల్ని. అండ్ ఎలాంటి వీడియోస్ కావాలనేది కూడా మీరు మెన్షన్ చేయండి, కామెంట్ చేస్తే నేను అలాంటి వీడియోస్ చేస్తాను. సో మా వీడియోని ఆదరించండి. Thank you for watching.